జిల్లా నవిపేట్ మండలం అబ్బాపూర్ బి తాండకు చెందిన కట్రోత్ రవికుమార్ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు కొనుగోలు చేసిన వ్యవసాయ భూమి మద్దేపల్లి శివార్లో గల సర్వే నంబర్ నూట తొంభై మూడు నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదు నూట తొంభై తొమ్మిది రెండు వందల పద్నాలుగు నూట ఎనభై తొమ్మిది సర్వే నంబర్లలో సుమారు తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు ఎకరాల భూమి తొమ్మిది ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమి సాగు చేస్తున్నాడు ఈ భూమిపై రవిగౌడ్ సాయాగౌడ్ పరమిని కృష్ణారావు వెంకటేశ్వరరావుల దృష్టి పడింది అక్రమ కబ్జా గురి చేయటానికి ప్రయత్నించారు పంట చేరులో వేసుకుంటున్న హద్దురాలను దౌర్జన్యంగా తొలగించి ఎదురు వస్తే చంపేస్తామని బెదిరించారు ఇటు విషయాన్ని స్థానిక తహసీల్దార్ ఫిర్యాదు చేసి అనంతరం జిల్లా కలెక్టర్ను సంప్రదించామని బాధితుడు తెలిపారు స్థానిక ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్లినా ఎంఆర్ఓ సహకరించడం లేదని ఆరోపించాడు కబ్జాకు వచ్చిన సదరు వ్యక్తులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వారిపై కేసు నమోదు చేసిన పోలీసులు సదరు వ్యక్తుల వల్ల ప్రాణహాని ఉందని సంబంధిత అధికారులు తమపై దయతరిచి న్యాయం చేయాలని భూమిని ఏమైందంటే టూ థౌజండ్ ఫైవ్లో కె సుగుణ గారు పాలడుకు చిన్నమ్మ మరియు సింహాది ఆంజ ఆంజనేయుల దగ్గర నుంచి కొన్నారు వారి దగ్గర నుండి గంగకిషన్ గారు కొన్నారు పది సంవత్సరాలు పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు సుగుణ గారు కబ్జాలో ఉన్నారు దాని తర్వాత గంగకిషన్ గారికి కొన్నారు గంగకిషన్ గారి నుంచి నేను తీసుకున్నాను నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను తీసుకున్నాను ఈ భూమిపైన కోటి ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది అయితే ఏ కొందరు కబ్జాదారులు ప్లస్ మట్టాఫారం గ్రామానికి చెందిన సింహాద్రి వెంకటేశ్వరరావు మరియు పరిమి కృష్ణారావు అని అనేవాళ్ళు ఈ భూమిపైన క కన్ను వేసి వాళ్ళు మాపైన దాడి చేయడానికి ప్రయత్నించారు ప్లస్ రౌడీ షీటర్లు నవ్విపేట గ్రామానికి చెందిన నవ్విపేట గ్రామ గ్రామానికి చెందిన భూ కబ్జదారులను ఎంటబెట్టుకొని ఒక పది మంది నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించారు ఇదే విషయమై నేను నవ్విపేట తహసీల్దార్ గారికి పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో కంప్లైంట్ చేశాను అయినా కూడా ఎంఆర్ఓ గారు అవేమి పట్టించుకోకుండా వారిని నా భూమిపైకి పంపించి నా భూమిలో ఒక వేసిన కంచెను మొత్తం చెరిపేసారు అంతేకాకుండా ఈ భూమిపైన కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్న తర్వాత కూడా ఇంజక్షన్ ఆర్డర్ను కూడా ఖాతారు చేయకుండా పదే పదే నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ నన్ను అరే నేను రా లంబడి ఒక్క లంబడి నిన్ను నేను టూల్కి ఇందల ఇందెల వాటి టూల్కి వెళ్దాని ఎట్లా దాడుతావారా అని చెప్పి చంపేస్తామని బెదిరించి పలు మారులు నన్ను కులం పెడుతూ దూషించినారు అంతేకాకుండా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా కంచెను మొత్తం కంచె మొత్తం ధ్వంస చేశారు రెండు లక్షలు అప్పు చేసి కంచె వేశాను ఆ కంచెను కూడా ధ్వంసం చేశారు ఏసీపీ గారికి మరియు ఎస్ఐ గారికి కూడా పిటిషన్ ఇచ్చాను ఉన్నతాధికారులు దీనిపై స్పందించి కలెక్టర్ గారికి కూడా పిటిషన్ ఇచ్చాను ఉన్నతాధికారులు దీనిపై స్పందించి నాకు న్యాయం చేసి న్యాయం చేయగలరని నా యొక్క మనవి అడ్పీకి చెందిన రవి గౌడు సాయగౌడు వాళ్ళ అనుచరులకు ఒక పది మంది భూమిపైన కన్నేసి భూమి కబ్జా చేయడానికి ప్రయత్నించారు నేను ఈ భూమి కబ్జకు గురవుతుందని చెప్పేసి ఎంఆర్ఓ గారికి కూడా వాళ్ళకు ధరణిధార దొంగ పాస్బుక్ జారీ అయినది దాన్ని రద్దు చేయమని ఎంఆర్ఓ గారు కూడా పలుసార్లు వినతి పత్రం కూడా ఇచ్చాను ఆయన కానీ అవేమీ ఖతారు చేయకుండా ఈ రౌడీ రౌడీషీటర్లు రౌడీ మూకలు భూ కబ్జాదారులు నన్ను కులం పేరుతో దూషించి నాపై దాడి చేయడానికి చాలాసార్లు ప్రయత్నించారు ఇవేమి ఇదేమి ఖతారు చేయకుండా ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి సపోర్ట్ ఇస్తున్నారు ఇంకోటి ఏంటంటే భూమి నేను ఈ భూమి మొత్తం పడుతుండేది రాళ్ళు ఉంటే దీన్ని దీన్ని డెవలప్ చేసి ఇచ్చి దీనిలో వాటర్ రిసోర్సెస్ లేకపోతే వాటర్ బోర్లు వేయించి కనీసం ఒక పది ఇరవై లక్షలు నేను ఖర్చు చేసి దీన్ని మొత్తం చదువు చేశాను అప్పటి నుండి మంటాఫారం గ్రామం చెందిన వెంకటేశ్వర్లు కృష్ణారావు మరియు భూ కబ్జాదారులు బాగా దీని మీద కన్నేసి మేము లేని సమయంలో నా పొలం మొత్తం కంచెం ధ్వంసం చేసినారు ఇటీ విషయమై నేను కలెక్టర్ గారిని కూడా కలిశాను ఎంఆర్ఓ గారిని కూడా కలిశాను ఏసీపీ గారిని కూడా కలిశాను మీరందరూ నాకు తగిన సాయం చేయగలరని నేను మనవి చేసుకుంటున్నాను భూ కబ్జాదారుల నుండి రవి గౌడు సాయగౌడు వీరి నుండి నా భూమిని మరి పరమి కృష్ణారావు వెంకటేశ్వరరావు నుండి నా భూమిని రక్షించగలరని నాకు ప్రాణహాని ఉంది కాబట్టి పోలీసుల ద్వారా నాకు రక్షణ కల్పించాలని నేను పదే పదే వేడుకుంటున్నాను నాకు అన్నీ ఉన్నాయి పట్ట పట్ట ఉంది ప్లస్ కలెక్టర్ కలెక్టర్ ప్రొసీడింగ్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి అంతేకాకుండా భూమికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ ఉంది ప్రతి డాక్యుమెంట్ దీంట్లో ఉంది కలెక్టర్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ కూడా ఉంది ఆయన కానీ కోట అధికారాలను ధిక్కరిస్తూ పదే పదే నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న రవి గౌడు సాయగౌడు నౌబెట్కి చెందిన వీరిపై తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి వీరిపై కేసు చేయగలరని నా యొక్క మనవి అంతేకాకుండా నన్ను పొలం పేరుతో పదే పదే దూషిస్తూ నా పొలంలోకి వచ్చి నా పొలంను మొత్తం ధ్వంసం చేయడం కాకుండా నా మోటార్ల కింద నా బయట అగ్గి పెట్టారు నా భూమి క్రౌలు చేస్తున్న వారికి కూడా రవి గౌడు సాయగౌడు అనే ఇంటికి వచ్చి వారిని బెదిరించి ఈ భూమిలోకి వెళ్ళదు మీరు ఎవరు ఈ భూమిని ఎవరు కౌలు చేయద్దని భయప్రాంతాల్లో గురి చేస్తున్నారు వీరి నుండి మాకు ప్రాణహాని ఉంది నా కౌలుదారు కూడా ప్రాణహాని ఉంది కాబట్టి వారికి కూడా రక్షణ కల్పించి నాకు కూడా రక్షణ కల్పించాలనేది ఉన్నతాధికారులకు వేడుకుంటున్నాను